నాకు కూడా అదే షేర్లు వేయాలా? ఎన్ని గంటలకు నిన్న?
నిన్న 9:30 పట్టుకుంటాం సార్.
మార్నింగ్.
నైట్.
నమస్కారం. నిన్న రాత్రి సుమారు 9:30 గంటలకు సిఐ గారికి, 2 టౌన్ సిఐ అండ్ ఎస్ఐస్కి రాబడిన సమాచారం మేరకు చంద్రబాబు నాయుడు కాలనీకి ఉప్పుతోళ్ల తిరుపతయ్య గంజాయి అమ్ముతున్నాడు అనే సమాచారం మేరకు వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చెక్ చేయగా ఒక స్కూటీలో అతను దాదాపు సుమారు 4.5 కేజీల గంజాయిని అతను నరసరావుపేట టౌను ఇతర పరిసర ప్రాంతాల్లో కొంతమంది స్టూడెంట్స్కి, రిక్షా వాళ్ళకి, తర్వాత వర్కర్స్కి వీళ్ళందరికీ అమ్మటం జరుగుతూ ఉంది. వీళ్ళని కస్టడీలో తీసుకొని విచారించగా ఇతను వైజాగ్ వెళ్ళి వైజాగ్లో కొంతమంది కాంట్రాక్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొచ్చి గత 3-4 సంవత్సరాల నుంచి అమ్ముతున్నట్టు సమాచారం ఉంది. అదేవిధంగా ఇతని పైన మూడు కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి గంజాయి పైన. ఇదే విధంగా మన నరసరావుపేట టౌన్లో గాంజా విరివిగా ఉందని సమాచారం వస్తూ ఉంది. ఇప్పటికే 2 టౌన్ సిఐ గారు 14 కేజీలు గతంలో ఒక బ్యాచ్ను పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బ్యాచ్ను పట్టుకున్నాం. ఇంకా చాలా సమాచారం ఉంది. కొంతమంది ముసుగులో ఈ యొక్క గాంజా విచ్చలవిడిగా అమ్ముతున్నారని వైజాగ్ నుంచి తీసుకొచ్చి సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టున్నాం. భవిష్యత్తులో ఇంకా చాలామందిని ఈ కేసుల్లో అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంకా ఈ నరసరావుపేట టౌన్లో పాల కల్తీ జరుగుతుందని, అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి కొన్ని పెస్టిసైడ్స్లోనూ ఈ మందులు పిచికారీ చేసే మందుల్లో డూప్లికేట్ తయారు చేస్తున్నారని, అదేవిధంగా ఈ యొక్క నాసి రకం సెకండ్స్ ఈ మెడికల్ మెడికల్ కూడా సెకండ్స్ తెచ్చి అమ్ముతున్నారని ఆ గ్యాంగ్ కూడా ఉందని ఇక్కడే అసోసియేషన్ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ కూడా తీసుకున్నాం. భవిష్యత్తులో వీళ్ళందరిపైన కూడా రైడ్లు చేస్తాం. నేను మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క గంజాయి వల్ల చాలామంది యూత్ చెడిపోతూ ఉన్నారు, మరి పని చేసుకునే వాళ్ళు చెడిపోతూ ఉన్నారు, తర్వాత ఆటో వాళ్ళు కూడా చెడిపోతూ ఉన్నారు. దయచేసి ఈ యొక్క గంజా బారిన పడి ఆరోగ్యాలు చెడగొట్టుకోవటం, కిడ్నీస్ పోవటం ఇవన్నీ జరుగుతూ ఉంది. మీ ద్వారా నేను ప్రజలకి విన్నపం చేసేది ఏంటంటే, ఎక్కడైతే ఈ గాంజాయి జరుగుతుందో మీరు ఇమ్మీడియట్గా కన్సర్న్ పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అదేవిధంగా పాల కల్తీ జరుగుతుందని కూడా ఇవ్వండి. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించి కల్తీ నడుస్తుంది, దాన్ని ఇవ్వండి. అదేవిధంగా మెడికల్ సెకండ్స్ తీసుకొస్తున్నారు, మంచి కంపెనీల ప్లేస్లో సేమ్ మెడిసిన్ తీసుకొచ్చి అమ్ముతున్నట్టు, శాంపిల్స్ అమ్ముతున్నట్టు మా దగ్గర సమాచారం ఉంది. కాబట్టి మీరు ప్రజలు తలుచుకుంటే పోలీసు వ్యవస్థకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఇంకా ఎన్నో మంచి పనులు చేసి మీ యొక్క దీన్ని మేము పొందుతాము, ప్రజల యొక్క మన్ననలను పొందుతాం. అదేవిధంగా ప్రెస్ వారికి కూడా నేను విన్నపం చేసేది ఏంటంటే, పోలీసు వ్యవస్థ ఒక 50% పనిచేస్తే, మీరు కూడా ఒక 50% పనిచేస్తే పోలీసు వ్యవస్థ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీ సహకారం ఉండేటట్టయితే పోలీసు వ్యవస్థ అన్ని వ్యవహారాల్లో కూడా చక్కదిద్దటానికి మాకు అవకాశం ఉంది. దయచేసి మీరందరూ కూడా, మీరు కూడా ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ ఉన్నారు, ఎంతోమంది బెదిరిస్తూ ఉంటారు మిమ్మల్ని. మీకు కూడా పూర్తి రక్షణగా మేము ఉంటాం. మీరు కూడా ఈ సమాజంలో ఉన్న రుగ్మతల్ని రూపుమాపటానికి మీ వంతు మీరు కృషి చేయాలని చెప్పేసి ఆ విషయంలో పోలీస్ సహకారాన్ని మీరు తీసుకొని మీరు ఈ సమాజాన్ని, ఈ నరసరావుపేట టౌన్ కానీ రూరల్ ఏరియాని మరి చక్కదిద్దటానికి తోడ్పడాలని నేను కోరుకుంటున్నా.